నీతి కథైగల్ TV.
అనగనగా గోదావరి ఒడ్డున సోమనాథపురం అనే ఒక ఊరుండేది. పేరుకు తగ్గట్టే ఆ ఊరి ప్రజలు మహా సోమరిపోతులు. తెల్లారితే చాలు ఎవరింటి అరుగు మీద వాళ్లు కూర్చొని కబుర్లతో కాలక్షేపం చెయ్యడమే వాళ్లకు తెలిసిన ఏకైక పని. ఆ ఊరి కథే ఈ సోమరి గ్రామం. తెల్లవారుజామున సూర్యుడు ఇంకా పూర్తిగా కళ్ళు తెరవలేదు. ఊరి చివర ఉన్న రావి చెట్టు కింద బావి కట్టు మీద ఇద్దరు మనుషులు కూర్చుని ఉన్నారు. ఒకడు రామయ్య, మరొకడు భీమయ్య. ఇద్దరి పక్కన ఖాళీ బిందెలున్నాయి. గంట నుండి అలాగే కూర్చుని ఉన్నారే కాని ఒక్కరంటే ఒక్కరు కూడా బొక్కెన చేతిలోకి తీసుకోలేదు.
ఒరే రామయ్య, ఎంతసేపనిట్ట కూర్చుంటాం? పొద్దున్న లేచింది మొదలు ఇదేం కర్మరా మనకి?
రామయ్య ఆవులిస్తూ,
ఎందుకురా అలా అరుస్తావు? నాకేం తెలుసు, నువ్వే కదా ముందొచ్చావు. నువ్వే ఓ బొక్కె నీళ్లు తోడి నా బిందెలో పోస్తే హాయిగా ఇంటికి పోయేవనిగా. అబ్బో, ఎంత బాగా చెప్పావు. నేనేదో నీకు నీళ్లు తోడిపోయడానికి పుట్టినట్టు. నేను గంట నుంచి చూస్తున్నా, నువ్వు వచ్చి అరగంట అయింది. ముందొచ్చినాడికే ఫస్ట్ ఛాన్స్ అంటారుగా, కానీ ఇక్కడ ముందొచ్చినాడికే ఫస్ట్ పని అంటున్నావు. ఇది ఏ దేశపు న్యాయంరా? దేశాల న్యాయాలు మనకెందుకురా? మనది సోమనాథపురం, ఇక్కడ మన న్యాయాలే వేరు. పెద్దల మీద గౌరవం ఉండాలి. నేను నీకంటే 2 ఏళ్ళు పెద్ద కాబట్టి నువ్వు నాకు నీళ్లు తోడివ్వడం నీ ధర్మం.
భీమయ్య నవ్వుతూ,
2 ఏళ్ళు పెద్దయితే ఏంటంట? నిన్న మొన్న పుట్టిన కుర్రాడివి నువ్వు. నీకంటే నేను బరువు ఎక్కువ, బలం ఎక్కువ. నీలాగా గాలి కొట్టుకుపోయే రకం కాదు. బలవంతుడి మాటకే కదా విలువ. నేను చెప్తున్నాను, నువ్వే దోడాలి. ఓరి నీ బడాయి చాలే పోయి, బలం కాదురా ఇక్కడ ముఖ్యం తెలివి. పనిని సులువుగా ఎట్టా చేయాలో ఆలోచించాలి. ఇప్పుడు చూడు, మనమిద్దరం వాదించుకుంటున్నాం. ఈలోపు ఎవరైనా మూడో వాడొత్తాడు. ఆడు మన గొడవ చూసి అయ్యో పాపం జాలిపడి ఆడే మనకి నీళ్లు తోడిస్తాడు. అప్పటిదాకా ఓపిక పట్టు. నీ ఐడియా బానే ఉందిరా. కానీ ఒకవేళ వచ్చేవోడు మనకంటే పెద్ద సోమరైతే వాడు కూడా మన పక్కన కూర్చొని కబుర్లు మొదలు పెడితే ఎట్టా? అప్పుడు మన పరిస్థితి ఏంటి? అప్పుడు ముగ్గురం కలిసి నాలుగో వాడి కోసం ఎదురు చూస్తాం. ఎంతమంది పెరిగితే అంత బలం. ఎవరో ఒకరు కరక్కపోతారా? అయినా అంత కంగారెందుకు? ఇంట్లో ఆడాలు లేరా ఏంటి? వాళ్ళే చూసుకుంటారులే. మనం కాసేపు ఇక్కడ ప్రపంచ రాజకీయాలు చర్చిద్దాం. సరేరా, నీ మాటే నా మాట. నిన్న రాత్రి మా ఇంట్లో పిల్లి 2 పిల్లల్ని పెట్టిందిరా. వాటికి పేర్లేం పెట్టాలా అని ఆలోచిస్తున్నా.
పిల్లి పిల్లలకా? ఎంత పనికి మాలిన ఆలోచన రానిది. ఆ పనికి మాలిన పని చేయడానికి కూడా నీకు బద్ధకమేనా? సరే చెప్పు. ఒకటి సోమరి, ఇంకోటి బద్ధకం అని పెట్టు. మన ఊరి పరువు నిలబడతాయి. చూడు రామయ్య, నా పిల్లి పిల్లల జోలికొస్తే బాగోదు. మంచి పేర్ల కోసం వెతకటం వల్ల సమయం వృధా అవుతుంది. మన పేర్లే పెట్టేస్తే బోలా రాముడు భీముడు. ఏమంటావు? నా పేరెందుకు రాటికి? అయినా ఆ పేర్లు పెడితే అవి కూడా నీలాగే తయారవుతాయి. వద్దులే.
ఇంతలో ఊరి రైతు సోమిరెడ్డి అటుగా వచ్చాడు. వాళ్ళిద్దర్నీ చూసి ఆగాడు.
ఏమయ్యా రామయ్య, భీమయ్య, తెల్లవారకు ముందే ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నారు? బిందెలేమో ఖాళీగా ఉన్నాయి, మీ చేతులు ఖాళీగా ఉన్నాయి. మీ సోమరితనం తగలయ్యా. ఓహో సోమిరెడ్డి గారా, రండి రండి. మేమేదో ఊరి సమస్యల గురించి చర్చిస్తున్నాం, మీరు కూడా పాలు పంచుకోండి. ఈ భీమయ్య గాడికి బొర్రలేదు. ఆడి పిల్లి పిల్లలకి పేర్లు పెట్టమంటే పనికి మాలిన పేర్లు చెప్తున్నాడు. నా పొలంలోకి అడవి పంది పడింది, పంట నాశనం అయిపోతుంది. ఊరి పెద్ద కోటయ్య గారికి చెప్పడానికి వెళ్తున్నా. మీరిక్కడ కూర్చొని పిల్లి పిల్లల గురించి మాట్లాడుకోండి. అడవి పందా? అయ్యో బాబోయ్, అది మన ఊరి దాకా వస్తే ఎట్టా? రామయ్య, మనం వెంటనే ఓ కమిటీ వేసి దాన్ని ఎట్టా తరిమి కొట్టాలో చర్చించాలి. కరెక్టు సోమిరెడ్డి, నువ్వు ముందు కోటయ్య గారి దగ్గరికి వెళ్ళు. మేమిక్కడే ఉండి పందిని ఎదుర్కోవడానికి వ్యూహాలు రచిస్తాం. పని విభజన ముఖ్యం కదా. నువ్వు పరిగెత్తు, మేము ఆలోచిస్తూ ఉంటాం.
సోమిరెడ్డి విసుగ్గా
మీ ఆలోచనలు మీ దగ్గరే పెట్టుకోండి, నేను వెళ్తున్నాను
అంటూ సోమిరెడ్డి కోటయ్య ఇంటివైపు పరుగు తీశాడు.
చూసావా రామయ్య మన తెలివి? ఇప్పుడు సోమిరెడ్డి కోటయ్య దగ్గరికి వెళ్తాడు, కోటయ్య ఊరిని పిలుస్తాడు, అందరూ కలిసి ఆ పందిని తరిమి కొడతారు. మనకు శ్రమ తప్పుతుంది. అదంతేరా, తెలివి ఉండాలి గాని ఏ పనైనా శ్రమ లేకుండా చేయొచ్చు. సర్లే ఇప్పుడు చెప్పు, ఆ పిల్లి పిల్లల కదేంటి?
కోటయ్య గారి ఇల్లు ఊరి మధ్యలో దర్జాగా ఉంటుంది. ఆయన మాత్రం ఎప్పుడూ ఇంటి ముందున్న అరుగు మీదే ఓ పెద్ద కుర్చీలో వెనక్కి వాలిపోయి ఉంటాడు. ఆయన కనుబొమ్మలు కదిలినా ఊరిలో పని జరిగిపోవాలన్నది ఆయన కోరిక. కాని కనుబొమ్మలు కదపడానికి కూడా ఆయన బద్దకిస్తాడు. సోమిరెడ్డి ఆయాసంతో పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన ముందు నిలబడ్డాడు. కోటయ్య కళ్ళు మూసుకుని ఉన్నాడు. సోమిరెడ్డి అరుస్తూ,
పెద్దయ్యా, కోటయ్య గారు మునిగిపోతుందండి.
కోటయ్య కళ్ళు తెరవకుండానే,
ఏంట్రా సోమిరెడ్డి అరుస్తా, నా నిద్ర పాడు చేస్తున్నా. ఏమైంది? గోదావరికి వరదలొచ్చాయా ఏంటి? వస్తే రానివ్వు, నీళ్లు వాటంతటా అవే తగ్గుతాయి, కంగారు పడకు. అయ్యో పెద్దయ్యా, గోదావరి కాదు, నా పొలం. నా పొలంలోకి అడవి పంది పడింది, పంటంతా నాశనం చేస్తుంది. దాన్ని అర్జెంటుగా తరిమి కొట్టాలి. మీరే ఏదో ఒకటి చెయ్యాలి.
కోటయ్య నెమ్మదిగా కళ్ళు తెరిచి,
అడవి పందా? దానికోసం నన్ను నిద్రలేపావా? ఊళ్ళో ఎంతమంది జనాలుండగా నా దగ్గరికి ఎందుకొచ్చావు? ఎల్లు, ఎవరినన్నా పిలుచుకొని వెళ్ళి దాన్ని తరిమి కొట్టండి. నాకెందుకు చెప్తావు? మీరే కదండి ఊరి పెద్దాళ్ళు. మీరు చెప్తే ఊరంతా ఏంటుంది. నేను ఒక్కరినే వెళ్తే అది నన్ను పొడి చేస్తే నా గతేం కావాలి? నా పెళ్ళాం పిల్లలు ఏమైపోవాలి?
కోటయ్య నిట్టూర్చి,
సరే సరే, నీ గోల భరించలేకపోతున్నాను. ఒరేయ్ రాముడు!
రాముడు లోపల నుండి వస్తూ,
పిలిచారాయ్ గారు? వెళ్ళు, ఊళ్ళో ఉన్న నలుగురిని పిలుచుకోనరా. రామయ్య, భీమయ్య, గంగిరెడ్డి అందర్నీ. త్వరగా ఒక ముఖ్యమైన పంచాయతీ పెట్టాలి. పంచాయతీ దేనికి పెద్దయ్యా? ఎంటనే వెళ్ళి దాన్ని తరిమి కొట్టాలిగా. చూడు సోమిరెడ్డి, ఏ పనైనా ఒక పద్ధతి ప్రకారం చెయ్యాలి. దానికో ప్రణాళిక కావాలి, ఒక కమిటీ వెయ్యాలి. అప్పుడు పని సులువుగా అవుద్ది. నేరుగా వెళ్తే అది మనల్ని పొడి చేస్తుంది. ముందు మనం కూర్చుని దాన్ని ఎలా ఎదుర్కోవాలో శాంతియుతంగా చర్చించాలి. నువ్వు కంగారు పడకు, అంతా నేను చూసుకుంటాను.
కొద్దిసేపటికి రామయ్య, భీమయ్య, గంగిరెడ్డి అక్కడికి చేరుకున్నారు. అందరూ కోటయ్య అరుగు కింద కూర్చున్నారు. కోటయ్య గంభీరంగా,
ఊరి ప్రజలారా, మన గ్రామం మీద ఒక పెద్ద ఆపద వచ్చి పడింది. ఒక దుర్మార్గపు అడవి పంది మన సోమిరెడ్డి పొలంలోకి చొరబడి మన పంటను నాశనం చేస్తోంది. దాన్ని మనం ఎదుర్కోవాలి. దీనిపై మీ అభిప్రాయాలు చెప్పండి. పెద్దయ్యా, నాదో చిన్న సలహా. మనం ఊరంతా కలిసి పెద్దగా అరుస్తూ డప్పులు వాయిస్తూ వెళ్తే ఆ శబ్దానికి అదే భయపడి పారిపోద్ది.
రామయ్య వెంటనే అడ్డుపడి,
ఆగు గంగిరెడ్డి, నీ ఆలోచన బానే ఉంది గాని అంత గట్టిగా అరవాలంటే ఎంత శక్తి కావాలి? డప్పులు వాయించాలంటే చేతులు నొప్పి పుట్టవా? మనం ఆరోగ్యంగా కూడా ఉండాలి. అంత శ్రమ పడాల్సిన అవసరం లేదు. నా దగ్గర ఓ మంచి ఐడియా ఉంది. ఏంటిది రామయ్య, చెప్పు. మనం ఓ పెద్ద దిష్టి బొమ్మని తయారు చేద్దాం. దానికి మనిషి బట్టలేసి చేతిలో ఒక కర్ర పెడదాం. అది చూసిందనుకోండి, అడవి పంది భయపడి పారిపోద్ది. మనకి శ్రమ తప్పుతుంది. ఒక్కసారి చేస్తే చాలు, రోజు అరవాల్సిన పని ఉండదు.
భీమయ్య తల ఊపుతూ,
భలే చెప్పావురా రామయ్య, ఇది చాలా మంచి ఆలోచన. శ్రమలేదు, ఫలితం ఉంటుంది. పెద్దయ్య, రామయ్య చెప్పినట్టే చేద్దాం. దిష్టిబొమ్మ ఆలోచన బాగానే ఉంది, కానీ దాన్ని తయారు చేయాలి కదా. దానికి కర్రలు కావాలి, బట్టలు కావాలి, కుండ కావాలి. అవన్నీ ఎవరు తెస్తారు? ఎవరు తయారు చేస్తారు?
దాందే ఉంది పెద్దయ్యా, పని విభజన చేసుకుందాం. గంగిరెడ్డి బలంగా ఉన్నాడు కాబట్టి వాడు కర్రలు తెస్తాడు. సోమిరెడ్డికి పంట నష్టం జరిగింది కాబట్టి వాడు తన పాత బట్టలు ఇస్తాడు. భీమయ్య కుండలు బాగా చేస్తాడు, వాడు ఒక కుండ తెస్తాడు. నేను వీళ్ళందరినీ సమన్వయపరుస్తాను. నాది మేధోపరమైన శ్రమ. నేనే ఎందుకు కర్రలు తేవాలి? నాకు అసలు నడు నొప్పిగా ఉంది. నా బట్టలన్నీ చిరిగిపోయాయి, కొత్త వేసుకోవడానికి లేవు. పాతవెక్కడి నుంచి తాను? మా ఇంట్లో కుండలు నిండుగా ఉన్నాయి, ఖాళీ కుండలేదు.
కోటయ్య విసుగ్గా,
చూశారా, పని మొదలు పెట్టకముందే సాకులు చెప్తున్నారు. ఇలా అయితే ఎలా? మన ఊరి పరువు ఏమైపోవాలి? సరే, నేనొక మార్గం చెప్తాను. అందరం కలిసి సోమిరెడ్డి పొలం దగ్గరికి వెళ్దాం. అక్కడే కూర్చొని పందొచ్చినప్పుడు అందరం ఒకేసారి హో అని అరుద్దాం. అప్పుడు దానికి భయం వేసి పారిపోతుంది. పెద్దయ్యా, మీ ఆలోచన అద్భుతం. కానీ పొలం దాకా నడవాలిగా, దూరం ఎక్కువ. నా కాళ్ళు నొప్పి పుడతాయి. ఇక్కడే కూర్చొని నరిస్తే ఆ పందికి వినపడదా?
కోటయ్య తల పట్టుకుని,
మీతో నేను చస్తున్నాన్రా. సరే, ప్రస్తుతానికి ఈ పంచాయతీ వాయిదా వేద్దాం. రేపు ఉదయం మళ్ళీ కలుద్దాం. ఈలోపు మీరందరూ బాగా ఆలోచించి శ్రమలేని పరిష్కారాలతో రండి. సోమిరెడ్డి, నువ్వు రాత్రి పొలానికి కాపలాగా వెళ్ళు.
సోమిరెడ్డి ఏడుపు ముఖంతో
నా కర్మ పెద్దయ్యా, నష్టం నాది, కాపలా నాది. మీరందరూ హాయిగా నిద్రపోండి
అంటూ నిరాశగా వెళ్లిపోయాడు. రామయ్య,
చూసావా భీమయ్య, సమస్య వాడిది కాబట్టి వాడే చూసుకోవాలి. మనం అనవసరంగా తలదూర్చకూడదు. పద, బావి దగ్గర నీళ్ళ సంగతి తేల్చాలి.
మరుసటి రోజు ఉదయం ఊరి ప్రజలందరూ మళ్లీ కోటయ్య గారి అరుగు ముందు చేరారు. రాత్రంతా ఆలోచించి ఎవరూ ఒక కొత్త ఐడియాతో రాలేదు. ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ కూర్చున్నారు. సోమిరెడ్డి రాత్రంతా కాపలా కాయడం వల్ల కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఇంతలో పక్క ఊరైన రామాపురం నుండి సుబ్బయ్య అనే ఒక వ్యక్తి అటుగా రావడం జరిగింది. అతను కష్టజీవి. ముఖంలోనే ఆ తేజస్సు కనిపిస్తుంది. ఆ సోమరి మూకని చూసి ఆశ్చర్యంగా ఆగాడు.
ఏమయ్యా, ఊరంతా ఇక్కడే కూర్చున్నారు, ఏదైనా పండగ పబ్బమా?
కోటయ్య గంభీరంగా.
నువ్వెవరు బాబు, పరాయి ఊరి వాళ్ళ ఉన్నావు? మా ఊరి అంతర్గత విషయాల్లో తలదూర్చకో. మేము అసలే ఒక పెద్ద సమస్య మీద చర్చిస్తున్నాం.
సుబ్బయ్య నవ్వుతూ,
అంత పెద్ద సమస్య ఏం వచ్చిందండి? మీ మోకాలు చూస్తుంటే ఏదో దేశాన్ని కాపాడేంత పెద్ద సమస్యలా ఉంది. దేశం కంటే పెద్ద సమస్య ఇది. మా ఊరి మీద ఒక అడవి పంది దాడి చేస్తుంది. దాన్ని ఎలా తరిమి కట్టాలా అని తలలు బద్దలు పట్టుకుంటున్నాం. శ్రమ లేకుండా తెలివితో దాన్ని జయించాలి.
అడవి పందిక, దానికేనా ఇంత హడావిడి? నలుగురు కలిసి నాలుగు కర్రలు పట్టుకెళ్తే అది తోక ముడుచుకొని పారిపోతుంది. దానికి పంచాయతీలు చర్చలెందుకు? చూసావా రామయ్య, వీడికి తెలివి లేదు, శారీరక శ్రమనే నమ్ముకున్నాడు. బాబు సుబ్బయ్య గారు, మేం మీలా కష్టపడి బతికే రకం కాదు. మేము తెలివిగా బతుకుతాం, శక్తిని ఆదా చేసుకుంటాం.
సుబ్బయ్య ఆశ్చర్యంగా.
శక్తిని ఆదా చేసుకోవటమా? అదెలా? ఇప్పుడు చూడండి, మేం పని చేస్తే మాకు ఆకలేస్తుంది, తినటానికి తిండి కావాలి, ఆ తిండి కోసం మళ్ళీ పనిచేయాలి. ఇదొక విషవలయం. అదే మేం పని చేయకుండా ఉంటే ఆకలి వెయ్యదు, తిండి అవసరం ఉండదు, మళ్ళీ పని చేయాల్సిన అవసరమూ రాదు. ఎంత ప్రశాంతమైన జీవితం! దీన్నే సోమరి యోగం అంటారు.
సుబ్బయ్య బిగ్గరగా నవ్వి,
ఓరి మీ వేదాంతం తగలయ్యా, మీ సోమరి యోగానికి నాదో నమస్కారం. మీరింత చర్చ చేసేలోపు నేను ఆ పని పూర్తి చేసి వచ్చేవాణ్ణి. సరే, మీ చర్చని కొనసాగించండి, నేను నా దారిన నేను వెళ్తాను.
సుబ్బయ్య అలా అన్నాడో లేదో దూరం నుండి
అయ్యో వచ్చింది, పందొచ్చింది
అనే కేకలు వినబడ్డాయి. అందరూ ఉలిక్కిపడి లేచారు. సోమిరెడ్డి పొలంలో ఉండాల్సిన అడవి పంది దారి తప్పి ఊరి మధ్యలోకి వచ్చింది. అది జనాన్ని చూసి భయపడి పిచ్చిగా అటూ ఇటూ పరిగెత్తడం మొదలుపెట్టింది. కోటయ్య కుర్చీలో నుండి కింద పడిపోతూ,
అయ్యో బాబోయ్ రామయ్య, నీ ఐడియాలు ఏమయ్యాయిరా? ఇప్పుడేం చేయాలి? అది నా వైపే వస్తుంది.
రామయ్య ఒక స్తంభం వెనక దాక్కుంటూ,
పెద్దయ్య, కంగారు పడకండి. ముందు మీరు ధైర్యంగా ఉండాలి. మీరు ఊరి పెద్ద, దానికి నాలుగు నీతులు చెప్పండి, అది విని వెళ్ళిపోతుంది.
భీమయ్య ఇంటి పైకి ఎక్కుతూ,
ఒరే రామయ్య, నీతులు చెప్తే వినే రకంలా లేదురా అది. దాని కోరలు చూడు ఎంత పదునుగా ఉన్నాయో. గంగిరెడ్డి, నువ్వు బలంగా ఉన్నావుగా, వెళ్ళి దాంతో కుస్తీపట్టు.
గంగిరెడ్డి చెట్టెక్కుతూ,
నా బలమంతా చెట్టెక్కడానికే సరిపోతుందిరా, నాకు భయం వేస్తుంది. సోమిరెడ్డి, అది నీ పందిగా, నువ్వే వెళ్ళి దాంతో మాట్లాడు.
సోమిరెడ్డి ఏడుస్తూ,
నా పందా? నేనేమైనా పెంచుకున్నానా దాన్ని? మీరందరూ కలిసి నన్ను బలి చేయాలని చూస్తున్నారు.
ఊరంతా గందరగోళంగా మారింది. ఒకరినొకరు తోసుకుంటూ ఎక్కడ దొరికితే అక్కడ దాక్కుంటున్నారు. అరుపులు కేకలతో ఆ ప్రాంతం దద్దరిల్లిపోయింది. ఆ అడవి పంది జనాన్ని చూసి మరింత భయపడి ఒక పసిపిల్లవాడి వైపు దూసుకుని వెళ్లబోతుంది. కాని కథలో పిల్లల్లేరు కాబట్టి అది కోటయ్య గారి కుర్చీ వైపు దూసుకుని వెళ్ళింది.
నా కుర్చీ, నా సింహాసనం, దాన్ని కాపాడండిరా.
అందరూ చూస్తూ ఉండగానే సుబ్బయ్య ఏమాత్రం భయపడకుండా ముందుకొచ్చాడు.
ఎదురుగా ఉన్న ఒక ఖాళీ డబ్బాను గట్టిగా కర్రతో కొట్టాడు. సుబ్బయ్య అరుస్తూ,
హై హై హై!
ఆ పెద్ద శబ్దానికి పంది అడవి వైపు పరుగులంకి. పంది పారిపోగానే ఊరంతా ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారింది. చెట్లెక్కిన వాళ్ళు, ఇళ్లపైకెక్కిన వాళ్ళు, స్తంభాల వెనక దాక్కున్న వాళ్ళు నెమ్మదిగా బయటకొచ్చారు. అందరి కళ్ళు సుబ్బయ్య మీదే ఉన్నాయి.
చూశారా, మన ప్రణాళిక ఫలించింది. అందరం కలిసి గట్టిగా అరవటం వల్లే అది భయపడి పారిపోయింది. నేను చెప్పానా లేదా, ఐక్యమత్యమే మన బలం.
రామయ్య తలగోక్కుంటూ,
క్షమించండి పెద్దయ్యా, కానీ మనం ఎవ్వరం అరవలేదు. మన భయంతో కేకలు పెట్టాం. అరిచింది ఆ సుబ్బయ్య గారు ఒక్కడే. అవును పెద్దయ్యా, మనం అందరం దాక్కుంటే ఆయన ఒక్కడే ధైర్యంగా ముందుకెళ్ళాడు. మనం 2 రోజులుగా చేయలేని పనిని 2 నిమిషాల్లో చేసి చూపించాడు.
అందరూ సుబ్బయ్య చుట్టూ చేరారు.
బాబూ, నీకు చాలా ధైర్యం, నీకు భయమే లేదా?
సుబ్బయ్య నవ్వుతూ,
భయం ఎందుకు వేయదు, నాకు వేసింది. కానీ భయపడుతూ కూర్చుంటే పని జరగదు కదా, ఏదో ఒకటి చెయ్యాలి. నాకు దోచింది నేను చేశాను. కానీ నువ్వు ఏ ప్రణాళిక వేయలేదు, కమిటీ పెట్టలేదు, చర్చించలేదు, నేరుగా వెళ్ళిపోయావు. ఇది పద్ధతి కాదు. ఒకవేళ అది నీ మీద దాడి చేసుంటే? చూడు మిత్రమా, మీరు 2 రోజులుగా చర్చలు జరుపుతూ సమయం వృధా చేశారు. ఆ సమయంలో ఆ పంది సోమిరెడ్డి పంట నాశనం చేస్తూనే ఉంది. మీరు చర్చించే కొద్దీ నష్టం పెరుగుతూనే ఉంది. నేను ఆలోచించటానికి సమయం తీసుకోలేదు, పని చేయటానికే సిద్ధపడ్డాను. కొన్నిసార్లు పని గురించి ఎక్కువగా ఆలోచించటం కంటే పని చేయటం సులభం.
కోటయ్య అప్పటికి తేరుకుని,
నువ్వు చెప్పింది కూడా నిజమే కావచ్చు, కానీ మా పద్ధతులు మాకుంటాయి. సరే, నువ్వు మా ఊరికి పెద్ద మేలే చేశావు, నీకేం కావాలో కోరుకో. అయ్యో, నాకేమీ వద్దండి, నేను దారిని వెళ్తున్నాను. నాకు మీరివ్వగలిగేది ఒక్కటే ఉంది. ఏంటది? ఇక నుంచైనా పనిని చూసి భయపడకండి. సోమరితనం మిమ్మల్ని తాత్కాలికంగా సుఖపెట్టొచ్చు, కానీ దీర్ఘకాలంలో అది మీ జీవితాన్నే నాశనం చేస్తుంది. కష్టపడి పని చేయటంలో ఒక ఆనందం ఉంటుంది, దాన్ని తెలుసుకోండి. నమస్తే
అంటూ సుబ్బయ్య తన దారిన తాను వెళ్లిపోయాడు. గ్రామస్తులందరూ అతను వెళ్లే వైపే చూస్తూ నిలబడిపోయారు. వాళ్ల ముఖాల్లో మొదటిసారిగా ఒక కొత్త ఆలోచన మెరిసింది. ఆ రోజు జరిగిన సంఘటన సోమనాథపురం ప్రజల మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపింది. వాళ్ళు ఒక్కరోజులో మారిపోలేదు, కాని వాళ్ల ఆలోచన విధానంలో ఒక చిన్న మార్పు మొదలైంది. భీమయ్య రామయ్య పక్కన కూర్చొని,
ఏంట్రా రామయ్య, ఈరోజు కూడా నీళ్లు తోడకుండా నాలుగో వాడి కోసం ఎదురు చూద్దామా?
రామయ్య ఒక పెద్ద నిట్టూర్పు విడిచి బొక్కెన చేతిలోకి తీసుకుంటూ,
వద్దురా భీమయ్య, ఆ సుబ్బయ్య చెప్పిన మాటలు ఇంకా నా చెవిలోనే మారుమవుతున్నాయి. పని గురించి ఆలోచిస్తా కూర్చుంటే గొంతెండిపోద్ది, నా బిందె నిండదు.
అంటూ రామయ్య బొక్కెనను బావిలోకి వదిలాడు. నీళ్లు తోడి ముందు తన బిందె నింపుకొని తర్వాత భీమయ్య బిందెలో కూడా సగం నీళ్లు పోశాడు. భీమయ్య ఆశ్చర్యంగా,
ఒరే రామయ్య, ఏంట్రా ఈ అద్భుతం? నువ్వేనా ఇది?
రామయ్య నవ్వుతూ,
అవునరా, నేనే. రోజు నీతో వాదించడానికి ఉపయోగించే శక్తితో 2 బొక్కెనుల నీళ్లు దోడొచ్చని ఇప్పుడే తెలిసిందిలే. పద వెళ్దాం.
అలా ఇద్దరూ నవ్వుకుంటూ బిందెలెత్తుకుని ఇళ్లవైపు నడిచారు. సోమనాథపురం గాలిలో మొదటిసారిగా బద్ధకం వాసన కొంచెం తగ్గినట్టు అనిపించింది. ఈ కథలో నీతేంటంటే, పని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ సమయం వృధా చేయడం కంటే వెంటనే పనిని మొదలుపెట్టడం మేలు. సోమరితనం తాత్కాలిక సుఖాన్నిస్తుంది, కాని కష్టపడి పనిచేయడమే నిజమైన ఆనందాన్ని, విజయాన్ని ఇస్తుంది. రామాపురం అనే ఒక అందమైన పల్లెటూరు. అది మధ్యాహ్నం వేళ. గ్రామపు చెరువు వద్ద చెట్టు దగ్గర వృద్ధులు గుమికూడి పాత సంగతులు చెప్పుకుంటున్నారు. రామయ్య, వేణుగోపాల్ నెమ్మదిగా ఆ వైపు నడుస్తూ వెళ్తున్నారు.
ఒరే రాంబాబు, అతను మన రామయ్య కదా? అదేంట్రా అలా అంటున్నావు? మన రామయ్యే. ఎంతకాలం ఎక్కువ సమయం గుడిసెలోనే గడపటం వల్ల మనకి కనిపించటం లేదు, అందుకే గుర్తుపట్టలేకపోతున్నాను. నువ్వు మరిండ్రా, ఆ రామయ్య వింటే ఎంత బాధపడతాడు చెప్పు.
అటుగా వచ్చిన రామయ్య నవ్వుతూ,
నాకు అలాగే అనిపిస్తుంది కొన్నిసార్లు. ఏం చేస్తాం, ఒంటరి బ్రతుకు నాది. నా జీవితంలో మార్పు లేకపోతే నేనింకా ఏమైపోతానో అని భయంగా ఉన్న సమయంలో నా పాత స్నేహితుడు వేణుగోపాలొచ్చాడు. కొంచెం ధైర్యం చెప్పి ఊరు చూసి చాలా రోజులైంది కదా, అలా నా స్నేహితుడితో ఇట్ట బయటకొచ్చాను. మనసులో ఒకసారి ఒంటరితనం అనే ఆలోచనొస్తే మన ఆలోచనలు కఠినమవుతాయి. అలాంటి సమయంలో మన బుర్రలో కేవలం చెడు ఆలోచన ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నేను రామయ్య ఇద్దరం బయటకొచ్చాం. నా స్నేహితుణ్ణి చూసేసరికి మళ్ళీ నేను చిన్నగా అయిపోయానేమో అని అనిపిస్తుంది.
అందరూ నవ్వుతారు. చెరువు వద్ద చెట్ల కింద కబుర్లు మొదలు పెడతారు.
ఎట్టాగో పిలవకుండా వచ్చారు, మీరు కూడా కూర్చోండి, అట్టాగే మాట్లాడుకుందాం. మన తరంలో స్నేహం ఎంత బాగుండేదో కదా. 5 పైసలు దొరికితే 5గురం కలిసి విందు చేసేవాళ్ళం. ఇప్పుడు మాత్రం ఎంత డబ్బున్నా మనుషులు ఒక్కొక్కరుగా తింటున్నారు, స్వార్థంతో ఉంటున్నారు. అది నిజమే. నేను కూడా 40 ఏళ్ల క్రితం ఇలాంటి స్నేహాన్నే అనుభవించాను. సంవత్సరాలు గడిచే కొద్దీ సమాజంలో మార్పు, దానికి తోడు మనుషుల్లోనూ మార్పు, ప్రేమాభిమానాలన్నీ కరిగిపోతున్నాయి. జీవితం శూన్యమైపోతుంది.
కాని గమనించు రామయ్య, జీవితం చివరి దశలో తిరిగి మానవ బంధమే సాయం అవుతుంది. ఒంటరి అని నువ్వెప్పుడూ బాధపడకు. కొన్ని సంవత్సరాల క్రితం నా జీవితం బావుండేది. బాగా డబ్బు సంపాదించాను, ఆస్తి సంపాదించాను. ఎన్నున్నా కూడా ఒకటే కోరికుండేది, నా పిల్లలు బాగా చదువుకొని గొప్ప స్థాయికి వెళ్ళాలి అని. కాని కాలం ముందే నా తలరాతను రాసింది. ప్రమాదంలో పడి నా భార్య పిల్లలు చనిపోయారు. ఒక్కోసారి అనిపిస్తుంది, ఆ పడవ ప్రమాదంలో నేను కూడా పోయుంటే బాగుండేదని. అలా అనకు రామయ్యా, ప్రతి మనిషి జీవించటానికి ఒక కారణం ఉంటుంది. అదేంటో తెలుసుకోవాలంటే మనం ఓపిక పట్టాలి. రేపేం జరుగుతుందో మనకు తెలీదు. గడిచిన కాలం దలుచుకుంటూ ఉంటే బాధ తప్పించి ఇంకేమీ మిగలదు. మనకున్నదంతా ప్రస్తుత సమయమే. ఈ ప్రస్తుత సమయాన్ని అనుభవిస్తా కాలంతో పాటు మనం కూడా కదలాలి.
ఒకరోజు సాయంకాలం ఆకాశం నిండా రంగురంగుల మేఘాలు. రామయ్య గుడిసె ముందు రామయ్య ఉండగా అటుగా వచ్చిన దేవి, రామయ్య, ఇవిగో వేపాకులు తీసుకునొచ్చాను నీకోసం.
ఇప్పుడు ఎందుకమ్మా, నేనేదో ఒకటి దీన్ని కడుపు నింపుకుంటానుగా.
నీ వయసుకు ఇవి చాలా మంచిది. ఇవి తింటే అనారోగ్యాలు దూరం అవుతాయి. తినడం అలవాటు చేసుకో. రామయ్య గట్టిగా నవ్వుకుంటూ,
ఇవన్నీ నాకెందుకమ్మా, అయినా నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావు, నీకు ధన్యవాదాలు. నువ్వున్నావు గనక రోజూ ఎవరైనా ఓ మంచి మాట కోసం నా గురించి వస్తున్నారు. అలాంటి సమయంలో అనిపిస్తుందమ్మా, నా గురించి కూడా ఆలోచించే వాళ్ళున్నారని.
చూడు రామయ్య తాతయ్య, నేనొకప్పుడు అనాథని, నాకెవ్వరు లేరని ప్రతిరోజు బాధపడేదాన్ని. అలాంటి సమయంలోనే ఒక దంపతులకు పిల్లలు లేక నన్ను దత్తత తీసుకొని చాలా బాగా పెంచుకున్నారు. కొన్ని సంవత్సరాల తర్వాత నాకు పెళ్లి చేసి ఒక మంచి కుటుంబానికిచ్చారు. ఎవరి తల రాత ఎలా ఉంటుందో తెలియదు. వాళ్ళు తీసుకున్న నిర్ణయం నా జీవితాన్నే మార్చేసింది. మనం ఒకరికి ఉపయోగపడేలా ఉండాలి. ప్రతి జీవికి ఏదో ఒక అర్థం ఉంటుంది.
చిన్నదానివైనా బాగా చెప్పావు తల్లి. నువ్వు చెప్పింది నిజమేననుకో. నేను కూడా నాలోని ఒంటరితనం అనే ఆలోచన గోడల్ని కూల్చుకోవాలి.
ఓ 2 రోజుల తర్వాత ఊర్లో ఉత్సవం మొదలైంది. పెద్ద జాతర. రామయ్యను వేణుగోపాల్ ఆ జాతరకి లాక్కుని వెళ్తాడు.
రామయ్య, ఇలా చూసావా? ఇలా జాతరకి రావటం నీకేమనిపిస్తుంది? నాకైతే మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. మా అమ్మ ఓ 10 పైసలు చేతిలో పెట్టి జాతరకి పంపించేది.
ఆ 10 పైసలు పట్టుకుని జాతర మొత్తం తిరిగేవాణ్ణి. కాని ఏమీ కొనుక్కునేవాణ్ణి కాదు. ఇంటికెళ్తే అమ్మ అడిగేది, ఏం కొనుక్కోలేదేంటి అని. ఈ 10 పైసలకి ఇంకో 10 పైసలు కలిపితే మంచి బొమ్మొస్తుందమ్మా, వచ్చే ఏడు ఇంకో 10 పైసలు ఇస్తావుగా, అప్పుడు బొమ్మ కొనుక్కుంటాను అన్నాను. నేను మా అమ్మతో ఆ మాట అనగానే మా అమ్మ కళ్ళల్లో నీళ్లు తిప్పుకునేది. నేను కూడా అంతేరా, 10 పైసలిస్తే ఊరుకునేవాణ్ణి కాదు. ఏడ్చి గోల పెడితే ఇంకో 2 పైసలు చేతిలో పెట్టి నన్ను మా అమ్మ పంపేది.
అందరూ జాతరలో గోల చేస్తూ ఊర్లోని చిన్నపిల్లలు రామయ్య దగ్గరకు పరిగెత్తుతూ వస్తారు.
రామయ్య తాత, మా కథ చెప్పు.
రామయ్య చిరునవ్వుతో,
కథ చాలా ఏళ్ళయిందిరా కథ చెప్పి, గుర్తుందో లేదో గాని మీ గురించి ఒక కథ చెప్తాను.
రామయ్య చిన్నపిల్లలకు పంచతంత్రం నుండి ఒక భాగం చెప్పడం మొదలు పెడతాడు. పిల్లలు శ్రద్ధగా వింటారు. పెద్దవాళ్లు నవ్వుతూ చూస్తారు. మొత్తానికి ఇదే జరగాలని నేను కోరుకున్నా. అలానే జరిగింది. రామయ్యకు మనుషుల మధ్యలో తిరిగితేనే ఒంటరితనం అనే భావం పోతుంది. పాపం మనిషి చాలా మంచివాడు. తనకి ఊర్లో అందరూ ఉన్నా కూడా ఒంటరిగా బాధపడతాడు. ఈ మధ్యనే రామయ్య ఊర్లో తిరగడం ప్రారంభించాడు. ఇలా కాలం పోతూ ఉంటే రామయ్య ఖచ్చితంగా మారుతాడు.
తాతయ్య, మీరు చెప్పిన కథ చాలా బాగుంది. మేం కూడా పెద్దయ్యాక చిన్నపిల్లలకి మీలాగే కథలు చెప్తాం. తాతయ్య, మీరు కూడా మీ పిల్లలకి ఇలాగే కథలు చెప్పేవారా? నాకు పిల్లలు మీరేగా. మీకెప్పుడు కథ కావాలనిపించినా మా ఇంటికి రండి, కలిసి సరదాగా కూర్చుని కథలు చెప్పుకుందాం. ఏమంటారు పిల్లలు?
పిల్లలందరూ గట్టిగా సరే అని. రాత్రి జాతర ముగిశాక రామయ్య తన గదికి వచ్చి కిటికీ దగ్గర మనసులో చాలా కాలం తర్వాత సంతోషంగా ఉండడం, ఆ రోజు గడిపిన క్షణాన్ని ఆనందిస్తూ కూర్చున్నాడు.
ఇప్పటిదాకా ఒంటరి జీవితం అంటే నిరంతరం బాధ, నిశ్శబ్దం అని భావించాను. కాని ఈరోజు తెలిసింది, ఈ ఒంటరితనం మనమంతా వేసుకున్న బంధమే. దాన్ని తెంచేసి మనుషుల్లో కలిస్తే జీవితానికి మరో జడివాన కురుస్తుంది.
కొన్ని రోజుల తర్వాత వేణుగోపాల్ ఊరిని విడిచి వెళ్లే సమయం వస్తుంది.
రామయ్య, నువ్వు బాధపడుతున్నావా? నాకు మాత్రం చాలా బాధగా ఉందిరా. నేను వెళ్ళిపోయాక నువ్వు మళ్ళీ ఒంటరి వాడి అవుతావేమోనని బాధగా ఉంది. కానీ నేను తిరిగి వెళ్లాల్సిందే, తప్పదు. కానీ ఇక నువ్వు ఒంటరి అనుకోవద్దు. ఈ ఊరు మొత్తం నీ కుటుంబం అని భావించు. అలా అనుకున్నప్పుడే నీకు ఒంటరితనం అన్న ఆలోచన ఉండదు.
ఇప్పుడు నేను బాధపడుతున్నానని నీకెవరు చెప్పారు? ఇప్పుడు నా జీవితం పూర్తిగా మారిపోయింది. కొత్త లోకాన్ని చూస్తున్నాను. నువ్వొచ్చాక నా జీవితం మారిందిరా. అందరిలో ప్రేమాభిమానాలుంటాయని ఇప్పుడే తెలుసుకుంటున్నాను. మనం ఒంటరిగా ఉంటూ మనల్ని ఎవరూ పట్టించుకోవటం లేదని ఆలోచించటం మన పొరపాటు. ముందు మనం ఒకరిపై ప్రేమ చూపించి తర్వాత అవతలి వ్యక్తి నుంచి అభిమానాన్ని పొందాలి. అవును రామయ్య, నువ్వు ఇలా మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. నువ్వెప్పుడు ఇలాగే ఉండాలి. నేనొక నిర్ణయానికి వచ్చాన్రా. నాకు పిల్లలతో సమయం గడుపుతుంటే కాలం తెలియటంలా. అందుకే రోజూ బడికెళ్ళి ఓ అరగంట వాళ్లతో గడపాలనుకుంటున్నాను. వాళ్ళకి రోజూ కథలు చెప్పాలనుకుంటున్నాను. నువ్వు నాకిచ్చిన పాఠం జీవితాంతం గుర్తుంచుకుంటాన్రా. ఇప్పుడు నిజంగా అర్థమైంది, ఒంటరి జీవితం అనేది బయట పరిస్థితి కాదు, మనసులో పుట్టే భావము అని. దాన్ని స్నేహం, నమ్మకం పంపించెయ్యాలి అని అర్థమైంది.
మంచి ఆలోచన రామయ్య తాతయ్య, నీకు నచ్చినట్టు చెయ్యి. నీకెలాంటి సహాయం కావాలన్నా మేము మీ వెనకే ఉంటాం. ఆ రోజుటి నుండి రామయ్య తన మనసులో ఒంటరితనం అనే భావనను పోగొట్టుకుని ధైర్యంగా, సంతోషంగా, ఊర్లో అందరితోనూ కలుపుగోలుతనంగా తాను సంపాదించిన డబ్బులో కొంత ధనాన్ని ఊరు బాగు కోసం వెచ్చించేవాడు. ఈ కథలోని నీతేంటంటే, జీవితంలో మనకి నిజమైన స్నేహం మనపై ఇతరులకు మమకారం ఉండాలని కాకుండా మనతోనే మన స్నేహం అవ్వడం నేర్చుకోవాలి. ఒంటరిగా ఉన్నప్పుడు కూడా మన లోతైన మన ఆలోచనలతో మన వ్యక్తిత్వానికి అనుగుణంగా మార్చుకోవాలి. మన జీవితంలో ఒంటరితనం అనేది బాధగా కాకుండా అది ఒక స్వాతంత్రంగా భావించాలి. ఒంటరిదైనప్పటికీ మనం బలమైన మనస్తత్వంతో ఉండాలి. మనమే మన జీవితాన్ని సమృద్ధిగా తీర్చిదిద్దగలగాలి.